హాయ్ అండి, ఈరోజు పుదీనా పచ్చడి, పెరుగు చట్నీ, పెరుగు చారు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కాంబినేషన్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక పెద్ద సైజు పుదీనా కట్టను తెచ్చుకొని శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న పుదీనాని ఒక స్టవ్ మీద ఒక బాండి పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర వేసుకొని కడిగి పెట్టుకున్న పుదీనా కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి. ఆ కొత్తిమీర ఉడికిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. పచ్చిమిర్చి చీలికలు తర్వాత కొద్దిగా పసుపు, కొంచెం చింతపండు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోండి. ఆ తర్వాత ఒక పెద్ద సైజు టమాటో కట్ చేసుకొని వేసుకోండి. ఈ టమాటో, కొత్తిమీర, పుదీనా బాగా ఉడికిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోండి, గల్లుప్పు. ఆ తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని స్టవ్ బంద్ చేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని పోపు వేసుకుందామండి. పోపు వేసుకోవడానికి ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని చిటపటలు వాడే వరకు వేయించుకోవాలండి. ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేయించుకొని చిటపటలాడించి స్టవ్ బంద్ చేయండి. స్టవ్ బంద్ చేసిన ఈ పోపుని మీరు ముందే ప్రిపేర్ చేసుకున్న పుదీనా పచ్చడిలో వేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంటే పుదీనా పచ్చడి చాలా సింపుల్గా రెడీ అవుతుంది. అలాగే పెరుగు చారు కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా తరుముకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి. అలాగే అండి, మా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పెరుగుచారు, పుదీనా పచ్చడి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో వారానికి 2-3 సార్లు అయినా చేసుకొని తినండి. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ పుదీనా పచ్చడి కూడా ఓన్లీ రైస్లోకి కాదండోయ్, రోటీలోకి, చపాతీలో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత చిలికి పెట్టుకున్న మజ్జిగను కూడా ఈ పోపులో వేసుకోవాలండి. పోపుని ఎక్కువసేపు మరిగేంత వరకు ఉంచొద్దండి. ఈ పాత్రకున్న వేడైతే సరిపోతుంది. స్టవ్ బంద్ చేయండి వెంటనే. ఎక్కువసేపు మరిగిందనుకో పలుకులు పలుకులుగా విరిగిపోయినట్టు అవుతుందండి, చిక్కగా రాదు. ఆఖరిలో కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇంతే అండి పెరుగు చారు. Thank you.